Welcome to Vision five T V. Varun Sandesh చాలా గ్యాప్ తర్వాత హిట్ కొట్టబోతున్నాడని కనిపిస్తుంది. కండ్రకోట మిస్టరీ అంటూ యథార్థ సంఘటనల ఆధారంగా నింద అనే చిత్రంలో రాబోతుంది. ఈ మూవీని రాజేష్ జగన్నాథం నిర్మిస్తూ దర్శకత్వం వహించారు. ఈ సినిమా జూన్ ఇరవై ఒకటిన రాబోతుంది. ఈ క్రమంలో ఆదివారం నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నిఖిల్ సిద్ధార్థ్ ముఖ్య అతిథిగా విచ్చేశాడు. వరుణ్ సందేశ్ భార్య వితికా షేరు మాట్లాడిన మాటలు ఈ ఈవెంట్లో హైలైట్ గా నిలిచాయి. మా ఆయన ప్రతిసారి తన సినిమా ఈవెంట్కు రమ్మంటారని చెప్పుకొచ్చింది. కానీ తనకు మాత్రం ఈ నింద మూవీ కోసమే రావాలనిపించిందని చెప్పుకొచ్చింది. నింద ఆల్రెడీ చూశానని, సినిమా బాగుందని తెలిపింది. తన భర్తకు సరిగ్గా ఆఫర్లు రావడం లేదని, హిట్ లేదని ప్రమోషన్లో అడుగుతుండడం చూస్తున్నానని కాస్త ఎమోషనల్ అయింది. తన భర్త ఫెయిల్యూర్ యాక్టర్ కాదని, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి గత పదిహేడేళ్లుగా సినిమాలు చేస్తూనే ఉన్నాడని, ఫెయిల్యూర్ యాక్టర్ కాదని తెలిపింది. తట్టాబుట్టా సర్దుకుని వెళ్లకుండా ఇంకా ఇక్కడే సినిమాలు చేస్తున్నా ఆయన ఎలా ఫెయిల్యూర్ యాక్టర్ అవుతారంటూ ఎమోషనల్ అయింది. ఏదో ఒకరోజు గట్టిగా కొడతారంటూ నింద పెద్ద హిట్ అవుతుందని చెప్పుకొచ్చింది. ఇక నిఖిల్ మాట్లాడుతూ ఈ నింద టీజర్ ట్రైలర్ తనకు బాగా నచ్చిందని, ఈ సినిమా వరుణ్ సందేశ్ ఖచ్చితంగా ప్రమోట్ చేసుకోవాలని, లేదంటే కొట్టేస్తానంటూ స్టేజ్ మీద నవ్వించేశాడు. తన కెరీర్లో స్వామి రారా, కార్తికేయ ఎలా ఉన్నాయో నింద అనేది వరుణ్ కెరీర్లో ఓ మైల్ స్టోన్లా మారుతుందని యూనిట్ అందరికీ ఆల్ the best తెలిపారు. వరుణ్ సందేశ్ మాట్లాడుతూ తన ఈవెంట్కు వచ్చిన నిఖిల్ గురించి చెప్పుకొచ్చాడు. నిఖిల్ ఎదుగుదలను చూస్తే తనకు ఎంతో గర్వంగా ఉందంటున్నాడు. నిఖిల్ తాను కలిసి రెండు వేల ఏడులో హ్యాపీ డేస్ చేశామని, అప్పుడు తన వయసు పదిహేడు, ఇప్పుడు తన వయసు డబల్ అయిందని, ఈ పదిహేడేళ్లలో తన సగం జీవితం సినిమాల్లోనే గడిచిందని చెప్పుకొచ్చాడు. ఈ ప్రయాణంలో తనకు తోడుగా నిలిచిన తన భార్య వితిక ఎంత చేసినా ఏం చేసినా తక్కువే అవుతుందన్నాడు. నిందా చిత్రం తన మనసుకు ఎంతో దగ్గరైందని వరుణ్ అన్నాడు. ఎంతో కంఫర్టబుల్గా జీవితాన్ని గడుపుతున్న రాజేష్ ఇవన్నీ వదులుకొని తనకున్న ఫ్యాషన్తో ఈ సినిమా నిర్మించి దర్శకత్వం వహించాడని చెప్పుకొచ్చాడు. మైత్రి వారు తన మూవీని రిలీజ్ చేస్తుండడం ఆనందంగా ఉందని, తన సినిమా కెరీర్లో హ్యాపీ డేస్, కొత్త బంగారు లోకం, ఏమైంది ఈవేళ, నెక్స్ట్ నిందా ఉంటుందని అని గర్వంగా చెప్పుకుంటూ వరుణ్ ఇచ్చిన స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. ఇక ఈ ఈవెంట్లో వరుణ్, వితికలు తమ తమ పర్సనల్ సంగతులను కూడా పంచుకున్నారు. ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో వరుణ్ మీద నిందలేస్తూ అత్తమామలు కంప్లైంట్ చేస్తుందంట. వరుణ్ను పేరెంట్స్ తిడుతుంటే అవి చూసి రితిక ఎంజాయ్ చేస్తుందంట. ఇలా క్యూట్ కపుల్స్ ఈవెంట్లో సందడి చేశారు.